చేపలు పడ్డాయి మామా, మస్తు పడ్డాయి. ఎంత పని అయింది వాయబ్బా, అసలైనది మేము ఇవే మర్చిపోయినాము. వాయబ్బా పాప పాప పాప. ఇలాగో ఒక రొయ్య, రెండు రొయ్యలు పడ్డాయి. ఈ గుద్ద పచ్చి చేసినందుకు నన్ను తిడుతున్నాడు. నాది పొయ్యి మొత్తం పచ్చిగా అయింది, నేను ఏమని తిట్టుకోవాలి? ఇక మా దోస్తులమంతా అనుకోకుండా కోయిల్ సాగర్ ప్రోగ్రామ్ వేసినాము, పోదామని చెప్పినాము. ఈ ఎర్ర కలర్ టీ షర్ట్ కనబడుతుందా, ఆ ప్లాన్ పెళ్లి చూపులు చూస్తున్నాం అనమాట.
ఒక ప్లేట్.
ఇగో మా మామ బతుకుదేరు కోసము హోటల్ పెట్టుకున్నాము మామ.
150.
అయ్యా ఎట్లా బోట్ ఎట్లా?
అది 150.
ఇది 150 అంట.
నల్ల 50 రూపాయలు, 50. పెద్దది 100.
పెద్దది 100.
30 రూపాయల కోటి, 30 కోటి.
30 కోటి చేప, 30 కోటి. ఇక మా మామ ఓకే.
అది చికెన్ పావు కిలో 100 రూపాయలు.
హోటల్ రాఘవేంద్ర కొత్తగా పెట్టిండు. ఇక్కడ బోటి, చికెన్, తలకాయ కూర, నల్ల అన్ని దొరుకుతాయి. మా మామనే పెట్టిండు. వంటలు మాత్రం జబర్దస్త్ ఉన్నాయి. ఇప్పుడే టేస్ట్ చేసిన. చేతి కింద అయితే మా అవ్వ ఉన్నది, మా పెద్దమ్మని ఆమె. ఇక దేవరకద్ర ఖచ్చితంగా రావాలి. ఇదే రోడ్డు, కోయిల్సాగర్ రోడ్డు, దేవరకద్ర. ఇవన్నీ ఉన్నాయి. ఇక ఈయన కూడా మా వంటల మాస్టర్, ఈయన వంటల మాస్టర్ ఓనర్ ఈయననే. ఇక డ్యూటీ బంద్ చేసిండు, హోటల్ పెట్టిండు. ఇక మీరందరూ సపోర్ట్ చేసి ఖచ్చితంగా ఈ దేవరకద్ర సమీపంలో కోయిల్సాగర్ దగ్గరకు వచ్చి
వచ్చినప్పుడు మా హోటల్లో ఇవన్నీ టేస్ట్ చేయగలరు, చేయాలని మేము కోరుకుంటున్నాం. అది బోటి.
కొత్త కస్టమర్ మాట్లాడుతున్నాడు. మా బాలి వచ్చిండు. మేమైతే బేరం చేస్తున్నాము. ఇప్పుడే ఒక అర్ధ కిలో బోటి, అర్ధ కిలో నల్ల చేసుకున్నాము, చేపలు 3 తీసుకున్నాము.
వస్తారు.
కోసారు. మా బామ్మర్ది కొత్తగా దందా షురు చేసిండు. పల్లి ఉన్నది, పచ్చి పల్లి ఉన్నది, చుడవలు ఉన్నాయి, గుడ్లు ఉన్నాయి. హోటల్ పెట్టిండు. హోటల్ పేరు అనిల్ గౌడ్, కానీ ఇంకా పేరు రాపియలేదు, పేరు పెడతాము.
గుడ్డేమంట?
మా బామ్మర్ది మూట కట్టుకున్నాడు. ఇందులో చికెన్, తర్వాత బోటి, నల్ల, చపాతీలు అన్నీ ఉన్నాయి. కట్టుకున్నాము. ఇక పీక్తున్నాము కోయిల్ సాగర్కి. అనుకోకుండా ప్రోగ్రామ్ సక్సెస్ అయింది. బాలిగానికి పెళ్లి ఎంత పని అయింది వాయబ్బా, అసలైనది మేము ఇవే మర్చిపోయినాము. వాయబ్బా పాప పాప పాప. ఇక మా దోస్తులమంతా అనుకోకుండా కోయిల్ సాగర్ ప్రోగ్రామ్ వేసినాము, పోదామని చెప్పినాము. ఈ ఎర్ర కలర్ టీ షర్ట్ కనబడుతుందా, ఆ ప్లాన్ పెళ్లి చూపులు చూస్తున్నాం అనమాట. పెళ్ళి అయితే మళ్ళీ రాడని చెప్పి అనుకోకుండా ప్రోగ్రామ్ వేసినాము. మా మామ పెద్ద మనిషి ఉన్నాడు. మా మళ్ళీ బామ్మర్ది ఒకసారి ముఖం చూపడరా, ఏ బామ్మర్ది. గీడే మా బామ్మర్ది. ఈ ప్లాన్కి రేడియం షాప్ ఉంది మామనార్లా, మంచిగా చేస్తాడు. రేడియం ఏ షాప్ ఏడుంటుంది అంటే మామనార్లా మన ఎదురు అడ్రస్ రాయచూర్ రోడ్డు హబీబ్ హోటల్ కాడ ఉంటుంది. ఇక పోతుంటే మనకు ఇట్లా గుట్టలు అడ్డం వస్తాయి, మధ్యలో మనకు చెట్లు అడ్డం వస్తున్నాయి. గుట్టలు కనబడుతున్నాయి, గుట్టలు గివే చూడు గుట్టలు. ఇట్లా పోతుంటే మనకు గుట్టలు కూడా అడ్డం వస్తాయి.
ఇక్కడ నీళ్ళు ఉన్నాయి చూడు. ఇక్కడ ఎండాకాలం సెలవులలో అయితే మస్తు ఈత పడతారు. ఇందుట్లో ఇటువంటి ప్లేస్లు ఉన్నప్పుడు మీరు జాగ్రత్తగా ఈత పడాలి, ఎందుకంటే బాంబులు పెట్టి కాల్చింటారు కాబట్టి. అడకన కొష కొష రాళ్ళు ఉంటాయి, ఆయన కాల్చి కొట్టినామంటే నెత్తి వలుగుతుంది, సంకనాకి గడ్డకొస్తారు. ఇక మాకైతే కొంచెము వాటర్ బాటిల్ తక్కువ పడ్డది ఒకటి, అందుకే మా ఫ్రెండ్ గాడు అడవి తీసుకురానికి పోయిండు. కోయిల్సాగర్కి అయితే దగ్గర పడ్డాము. ఇక మా వాళ్ళు అయితే ఎప్పుడెప్పుడు దావత్కోదామా, దావత్ చేసుకుందామా, మాకు టైం కాడ అని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఆటోలకి కనబడుతుందా కోయిల్ సాగర్ అని?
అన్నా
ఆటోలకి ఆగిపోయి ఇంకో ఆటోలకి కోయిల్ సాగర్ అని కనబడుతుందా మీకు? ఆటోలకి రికార్డింగ్ చేసి మరీ చూపిస్తున్నా. ఆంజనేయ స్వామి దర్శనం చేసుకున్నారు అందరూ.
నడు, అగో అక్కడ నడు, అగో.
జై శ్రీరామ్.
ఏ, ఆగు, ఆగు.
పబ్లిక్ అయితే ఓయప్పో, పబ్లిక్ అయితే పిచ్చా ఉన్నారు అనుకున్నాము, పబ్లిక్ పెద్దగా వేయలేరు. ఇక ఈడ హోటల్, ఇక ఈడ అయితే అన్ని ఇక చేపలు వండుతారు, తినబెడతారు, తాగుతారు, ఎంజాయ్ చేస్తారు ఈడ.
ఇప్పుడే రెండు పుట్టినాయి
ఇప్పుడే ఫ్రెష్గా మేకకు అయితే రెండు పుట్టినాయి మేకకు.
పిల్లలు.
ఇప్పుడే రెండు పిల్లలు. అయ్యా ఇప్పుడే పుట్టినాయా పిల్లలు? పిల్లలకి ఇప్పుడే పుట్టినాయట, నెత్తుపుతున్నాడు.
చిన్నగా ఎంత వరకు కానీ
చిన్నగా ఉన్నది.
ఇగో ఆడ చూడు ఎట్లా పడుతున్నాడు చేపలు చూడవు.
ఇక మధ్యాహ్నం 2 అవుతుంది, 3 అవుతుంది, 3 అవుతుందారా? 3 అవుతుంది టైం, 3 అవుతుంది కాబట్టి మా వాళ్ళందరికీ ఆకలి అవుతుంది. ఇగో రాగానే మొత్తం ఇక పెట్టిర్రు ఈడ ముందర.
మళ్ళా
ఇంకో ఇది నల్ల, ఇది బోటి, ఇది ఇందులో చికెన్, ఇది చపాతి. ఇంకా తిని చేపలు పట్టనికే ఏటకైతే పోతాం. ఇక
లోపలికి ఎక్కువ బయటకు పోతుంది,
దోస్తులు ఇప్పుడే మా తినకం అయిపోయింది.
అది
ఈడ వరకు వస్తుంది, బయటకు.
ఇగో అంత అయిపోయింది. నీళ్ళు ఒకటి మాత్రము
ఏమంటే సిగరెట్ నాకు లోపల కొని నేను ఆ ముందు తాగినప్పుడు లాస్ట్ ఎండింగ్ అయిపోయి మధ్యలో తాగను, అయిపోయినాకల్లా సిగరెట్ కొట్టేస్తాను.
నీళ్ళు తాగడానికి పెట్టుకున్నాము. చపాతీలు అయిపోయినాయి, బోటి అయిపోయింది, నల్ల అయిపోయింది, తలకాయ కూర అయిపోయింది.
అంతా అయిపోయినాక
మనం మళ్ళీ తీసుకుందాం.
పోతా. కానీ ఇప్పుడు మనకి ఈడ సిచ్యువేషన్ ఎంత ఉంది, నీరు ఎంత ఉంది
మా మామ, మా బొమ్మరిది మళ్ళీ,
ఇంతే
అంతవరకు
మా తమ్ముడు బాలిగాని ఆటో. పెద్ద మనిషి ఆకలి అవుతుందంటే తీసుకుపోయిండు.
తప్పిస్తే
2 రొట్టెలు, 2 ఇంత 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 కూర ఇచ్చినాము పెద్ద మనిషికి. ఏదో పెద్ద మనిషి ఏదో కడుపు నింపుకున్నాడు, సంతోషం, అదే మాకు సంతోషం. పెద్ద మనిషి నోరు తెరిచి అడిగిండు, ఇచ్చినాము, అదే మా సంతోషం. ఈ పెద్ద మనిషి మేపనికి వచ్చిన ఆవులు ఇవే.
నువ్వు చేపలు పడతావా లేదా? నువ్వు చేపలు
ఇక మా పరం, సారీ పరం లేడా, మా ఓడు భూచక్రం తిప్పుతున్నాడు ఆయన. మా మోటుగాడు భూచక్రం తిప్పి దాన్ని లేస్తున్నాడు.
ఇక ఒక్కరైతే ఎంతసేపు
ఏ యాక్చువల్గా ఆడ పట్టాలరా.
ఆడ కాదు కానీ ఆడ పట్టాలి, ఆ రాళ్ళ కాడ పట్టాలి.
ఆడ కాదు, ఆడ పట్టాలి. యాక్చువల్గా గోడ పోంటి తాడిస్తే పడతాయి.
మరి గోడ పోంటే ఉంది, ఏం పోటు ఉంది
పడతాయి,
అన్నా వేసినా నాకు ఎంతసేపు అయ్యింది? లోపల మస్తు పోయింది దారం కానీ వస్తలేదు.
టైం పడుతుంది, టైం పడుతుంది. పరం బొమ్మడిది మళ్ళీ రొయ్యలు మాత్రం వద్దంటే దొరుకుతున్నారు రొయ్యలు. చేపలు మీ ఇంట్లో సుఖం కాదు, మా ఇంట్లో సుఖం కాదు, దొరుకుతలేవు. నేను ఈడ దుంకుతున్నా చూడు. బాడీ తీసుకో, బాడీ తీసుకో.
చేపలు పడ్డాయి.
చూడు, చూడు, ఇగ్గా చేపలు పడ్డాయి మామా, మస్తు పడ్డాయి. ఏ టేక్ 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 మామా ప్లీజ్, బాడీ తీసుకురా, బాడీ తీసుకురా.
ఎందుకు లేస్తుంది? బాటిల్ వేస్తుంది, బాటిల్ ఆంతోటే ఉంది.
వాటలే ఒక్క నిమిషం పట్టుకో. బాడీ పెట్టు, దీని పెట్టు, బాడీ తమ్ముడు, దీని పెట్టు.
దీంట్లో వచ్చిన
తమ్ముడు మంచోడు. ఏ బాటిల్ చేపలు వేస్తున్నాం. మా ఇంట్లో సంపు ఉంది ఒకటి, ఆ సంపులు ఇడుస్తాం. డియర్ ఆడియన్స్, ఇంతసేపు దాదాపుగా గంట సేపటి నుంచి మేము చేపలు ఆడుతున్నాము.
నీళ్ళలో ఇక్కడ మస్తున్నాయి,
చిన్న చిన్న చేపలు అవి కూడా. మా ఇంట్లో సంపు ఉంది, ఆ సంపులో ఆల్రెడీ 3 చేపలు ఉన్నాయి.
ఇక్కడ మస్తు పడుతున్నాయి.
ఇప్పుడు దాదాపుగా ఒక 30 చేపలు పడ్డాయి, చిన్న చిన్నవి.
ఇప్పుడు పడ్డాక ఆపే మళ్ళీ
అవి పెంచినాక మా ఇంట్లో నలుగురు చిన్నపిల్లలు ఉన్నారు. పెంచినాక అందరం కోసుకొని పెద్ద అయినాక కథం పట్టించి తింటాం.
అయ్యో అయ్యో దా ఇప్పుడు దులుపు
నేను దీన్ని దుంకి చేపలన్నీ ఒడ్డు కాడికి తీసుకొచ్చిన. మా కట్టప్ప ఆడ కూర్చున్నాడు, ఆ చేపలు కథం పట్టిస్తున్నాడు. నేనేమో చిన్న చిన్న చేపలు మా ఇంట్లో
పట్టుకో, ఆడ కొన పట్టుకో, కొన పట్టుకో.
కొనను నా
అరే చేపలు ఉన్నాయి లేపురా రత్న, లేపు. ఆ కొన లేపు.
దా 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 రొయ్యలు దొరికినాయి.
చేపలు
దా బాలి దా. ఇంకో ఈడ ఒక రొయ్య, 2 రొయ్యలు పడ్డాయి. చూపిస్తాగా బాలి కదా, ఇక్కడ దీనిలో ఒక రొయ్య, 2 రొయ్యలు పడ్డాయి. ఈ రొయ్యలు దీన్ని వేస్తున్నా. మీరు నమ్ముతారో నమ్మరో బాడీలు చూపిస్తా, బాడీలు చూపిస్తా తర్వాత మీకు. రొయ్యలు దాదాపుగా 40-50 పడింటాయి రొయ్యలు, చేపలు, రొయ్యలు రొయ్యలు.
చిన్న చిన్న చేపలు.
ఇంకో ఇది కూడా ఒక రొయ్యనే కనిపిస్తుందా మీకు? రొయ్య. వీడు గుద్ద పచ్చి చేసినందుకు, వీడు గుద్ద పచ్చి చేసినందుకు నన్ను తిడుతున్నాడు.
బంద్ చేయరా, బంద్ చేయి.
గుద్ద పచ్చి చేసినందుకు నన్ను తిడుతున్నాడు వీడు. నాది పై మొత్తం పచ్చిగా అయింది, నేను ఏం తిట్టుకోవాలి?
నేను ఏమని తిట్టుకోవాలి? ఇందుట్లో దాదాపుగా ఒక 50 రొయ్యలు 50 చేపలు అయితే 100% పడ్డాయి.
కావు.
పోనీ అందుట్లో 25 25 రొయ్యలు చేపలు చచ్చిపోయినా కూడా మనకి 25 మిగులుతాయి. మా ఇంట్లో ఆల్రెడీ సంపు ఉంది, సంపులో చేపలు ఉన్నాయి. దాంతో పాటు ఇవి కూడా ఇడిచేస్తా ఇప్పుడు ఈ పెద్ద బాటిల్, ఎందుకంటే ఈ బాటిల్ చిన్నగా అయింది కాబట్టి ఇరికిటమై చచ్చిపోవచ్చు. కాబట్టి నేను ఈ పెద్ద బాటిల్లో షిఫ్ట్ చేస్తున్నా. చూస్తున్నారు కదా చేపలు, పెద్ద చేపలు ఎందుట్లో రొయ్యలు, చేపలు, పిల్లలు, జల్లలు అన్నీ ఉన్నాయి ఇందుట్లో.
ఏం పడవు, 99% పడవు పడవు పడవు.
ఏం పడవు, ఏం పడవు, ఏం పడవు.
చేపలు వేసుకుంటారు లంబడాలు ఎన్ని కిలోలు?
అయితే తొడ మీద నిలబడ్డాడు. ఈడ చేపల ఫ్రై అయితే చేపిస్తున్నాడు. ఆడ చేపలు పట్టినాము, ఆ చేపలను కొన్ని అయితే మేము కొనుక్కున్నాము. పట్టుకున్న తర్వాత ఆ చేపలు ఈడ ఫ్రై చేపిస్తున్నాడు. ఆ పెద్ద మనిషి ఫ్రై చేసిన పెద్ద మనిషి ఆయననే. ఆ పెద్ద మనిషి అయితే చేపల ఫ్రై అయితే జబర్దస్త్ చేస్తాడు. కోయిల్ సార్కి ఎవరికి వచ్చినా సరే ఈయనతోనే చేపల ఫ్రై చేసుకోండి. ఇగో ఎగ్జాక్ట్లీ డ్యామ్ కి ఆపోజిట్ లోనే ఈయన షాప్ ఉంటది. ఈ షాప్ పేరు ఏమి కాకా?
తాజా
కాజా పాషా. డ్యామ్ కి ఆపోజిట్ లోనే కాజా పాషా అనే వ్యక్తి ఉంటాడు. ఈయన దగ్గర మాత్రమే చేపల ఫ్రై చేయించుకోండి. అద్భుతంగా టేస్ట్ మాత్రము, మసాలా అంటిస్తే మాత్రం తింటే ఒక్కసారి తింటే మాత్రం మళ్ళా మళ్ళా ఏడన్నా సరే, గోవాలన్నా సరే, హైదరాబాద్ సరే వచ్చేస్తారు.
మసాలా మాత్రం వెరైటీ ఉంటుంది.
ఇక 100% ఇదైతే గ్యారంటీ. సన్ఫ్లవర్ అంట. ఇంకా చేపలు వేగుతున్న నూనె ఇప్పుడు క్లియర్ కనబడుతుందిరా.
చాలే ఇంతసేపు చేస్తున్నా కూడా.
కోయిల్ సాగర్ పేరు మీకు కనబడుతుంది కదా, కోయిల్ సాగర్ ఇదన్నమాట. ఆడ నిలబడుతున్న వ్యక్తి మా మామనే.